Hi friends, welcome to Santosh Burra GS classes. ఈరోజు మనం మార్నింగ్ CA TEST 5 అనేది చూసినాం. ఓన్లీ 10 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఓన్లీ బేసిక్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, బాగా డెప్త్ కోలేదు. ఎందుకంటే లాస్ట్ 4 కొంచెం డెప్త్ ఉన్నాయని కొంతమంది అన్నారు. సో ఈసారి ఇది మనం లెవెల్ 1 ఎగ్జామ్స్ అనుకోవచ్చు. అంటే మనం ఒక 3 రకాలుగా డివైడ్ చేసుకుంటే ఇది ఒక ఈజీ రకం. సో చాలా ఇంపార్టెంట్ ఇవి. 2025 ఓటర్స్ డే ఎన్నోది. సో ఓటర్స్ డే యొక్క థీము ఇవన్నీ చూసుకున్న తర్వాత అది ఎన్నోది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అది ఎన్నోది అంటే 15. సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇటీవల 17 పుణ్యక్షేత్రాల్లో మద్యం అమ్మకాలు నిషేధం విధించింది ఏ రాష్ట్రం? సో ఇది మధ్యప్రదేశ్ ఆన్సర్. మూడవ ప్రశ్న, ఈ సంవత్సరం ఆస్కార్ నామినేషన్లో లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో సెలెక్ట్ అయినది అనూజ అనే ఫిలిం. సో ఈ అనూజ నేమ్ గుర్తుపెట్టుకోవాలి, అది ఏ విభాగం అనేది చాలా important. Live action short film. ఇది 97వ ఆస్కార్ అవార్డులు. ఈ రెండు సరైనవే. బయోఫెస్ట్ 2025 బెంగళూరు. సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కార్ 2025 Indian National Centre for Ocean Information సర్వీసెస్కి లభించింది. ఇది హైదరాబాద్లో 1999లో ఏర్పాటు చేయబడింది. రెండు రైటే. యాంటిక్విటీ ఆఫ్ ఐరన్ అనే పుస్తకాన్ని ప్రచురించింది. ఇది చాలా ఇంపార్టెంట్, తమిళనాడు పురావస్తు శాఖ. క్రింది వాటిలో సరికానిది. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు దుద్దిల్ల పాల్గొన్నారు. Correct statement. ఈ సదస్సు వ్యవస్థాపకుడు క్లాస్ షవాబ్ ప్రొఫెసర్, ఇది కూడా కరెక్టే. వరల్డ్ ఎకనామిక్ ఫోరంను స్టార్ట్ చేసింది అతనే. ఈ సదస్సులో ఏర్పాటు చేసిన Telangana pavilion Telangana means culture అనే ఇతివృత్తంతో ఏర్పాటు చేయబడింది. సో ఇది తెలంగాణ మీన్స్ కల్చర్ కాదు, బిజినెస్. తెలంగాణ మీన్స్ బిజినెస్ అని ఉండాలి ఇక్కడ. సో అది మిస్టేక్ పడింది. మిస్టేక్ పడడం అంటే మిస్టేక్ ఇవ్వడం జరిగింది. సో అది చూసుకోవాలి. This is business. Trillion మొక్కలు నాటి భూమిని సతత హరితంగా మార్చే ట్రిలియన్ ట్రీ ఉద్యమంలో భాగస్వామి నవ్వుతానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇది correct statement. So option C అనేది రాంగ్. బేటీ బచావో బేటీ పడావో ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఇది మన గ్రూప్లో ఇవ్వడం జరిగింది, 2015 జనవరి 22. టెక్ దిగ్గజాలు ఓపెన్ ఏఐ, సాఫ్ట్ బ్యాంక్, ఒరాకిల్ సంయుక్తంగా ఏ పేరిట ఓ భారీ కృత్రిమ మేధ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టుకు సిద్ధమైంది? సో దీన్ని డొనాల్డ్ ట్రంప్ స్టార్ట్ చేసిండు. 500 బిలియన్ల డాలర్ల పెట్టుబడులు పెడతామని ప్రకటించారు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ మూడు పేర్లు గుర్తుపెట్టుకోవాలి, open AI, soft bank, Oracle. So ఇది ఈ ప్రాజెక్టు పేరు స్టార్గేట్. 10వ ప్రశ్న, చివరి ప్రశ్న.
హైదరాబాద్ సాహితీ పండుగను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. ఈసారి ప్రత్యేక ఆకర్షణగా సింధీ భాష, లిథువేనియా దేశాన్ని ఎంపిక చేసుకున్నామన్నారు. సో ఈ రెండు స్టేట్మెంట్ కూడా కరెక్టే. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. సో మనం పెట్టిన ప్రతి కరెంట్ అఫైర్స్ కూడా మీరు గుర్తుపెట్టుకొని ట్రై చేయాలి, చాలా ఇంపార్టెంట్ అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ 5 డేస్కి.